Breaking news, అంతర్రాష్ట్ర దొంగలు హడలెత్తిస్తున్నారు. తాజాగా వరంగల్ జిల్లాలో అంతర్రాష్ట్ర దొంగలు విజృంభించారు. వరుస దొంగతనాలతో ప్రజలు భయాందోళనలో ఉన్నారు. రాత్రి వేళ గస్తీ ముమ్మరం చేశారు పోలీసులు. పలు కాలనీల్లో స్ట్రీట్ సేఫ్టీ టీమ్స్ ఏర్పాటు చేశారు. రాత్రి కర్రలు పట్టుకుని యువకులు కూడా పోలీసులతో పాటు గస్తీ కాస్తున్నారు. దొంగల భయంతో వరంగల్ నగర ప్రజలకు ప్రశాంతత కరువైంది. పోలీసులు రాత్రి వేళ గస్తీ ముమ్మరం చేశారు. సిపి ఆదేశాలతో రాత్రులు కాలనీలను జల్లెడ పడుతున్నారు. స్థానిక యువత కూడా సేఫ్టీ టీమ్స్ గా ఏర్పడి కర్రలు, టార్చ్ లైట్స్ తో రాత్రంతా జాగారం చేస్తున్నారు.
దొంగతనాలతో వరంగల్ నగరం గజగజ వణికిపోతుంది. అంతర్రాష్ట్ర దొంగల ముఠాలు వరంగల్ను టార్గెట్ చేశారనే సమాచారంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. రాత్రివేళ గస్తీ ముమ్మరం చేశారు. విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇంకోవైపు దొంగతనాలు కూడా పెరిగిపోతున్న నేపథ్యంలో బాధ్యతగా వ్యవహరిస్తున్న కొంతమంది నగర పౌరులు కూడా సామాజిక బాధ్యతగా రాత్రివేళ గస్తీ నిర్వహిస్తున్నారు. సో వారి మాటలు తెలుస్తున్నాం. చెప్పండి, ఎందుకు మీరు ఈ విధంగా గస్తీ నిర్వహిస్తున్నారు?
ఈ అంతర్రాష్ట్రీయ దొంగల ముఠా, ఈ చెడ్డీ గ్యాంగ్ పేరుతోని పలు దొంగతనాలు పాల్పడినట్లుగా మనకు సమాచారం ఉన్నది. ఈ దొంగల ముఠాని ఎవరైతే రాత్రి వస్తున్నారో వాళ్ళందరూ కూడా అతి జాగ్రత్తతో ఉండాలనే ఉద్దేశంతో మేమందరం కూడా యూత్ కాంగ్రెస్ పిల్లలు అందరం కూడా రాత్రి అంతా తిరుగుతూ ఆ కాలనీ ప్రజలందరినీ కూడా మేము జాగ్రత్త పరుస్తున్నాము.
వరంగల్ పోలీస్ కమిషనర్ ప్రత్యేక బృందాలను కూడా రంగంలో దింపారు. రీసెంట్గా జరిగినటువంటి ఒక గ్యాంగ్, టాటూ గ్యాంగ్, ఆ టాటూ అంటే వాళ్ళ ఒంటిపైన ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ టాటూస్ ఉన్నాయి. అటువంటి ఆ దొంగల ముఠా వరంగల్ పార్థి గ్యాంగ్ వరంగల్ను టార్గెట్ చేసినట్టుగా ఇప్పటికే పోలీసుల సమాచారం ఉన్న నేపథ్యంలో పోలీసులు ఒకవైపు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నప్పటికీ ఇంకొక వైపు ఈ విధంగా నగర పౌరులు కూడా వారంతా గస్తీ ముమ్మరం చేశారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.